ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పుత్ర మృకండు,
మాతా మహాదేవ,
పుత్రా మృకండు, మేము నీ తపస్సుకి, మీ భార్య మరుద్మతీదేవి పూజలకి తన్మయులమైనాము.
ఓం నమః శివాయ.
వరం కోరుకో పుత్రా. చెప్పు, ఏ సంకల్పంతో తపస్సు చేశావు?
మాత మహాదేవ, తమరు సర్వజ్ఞులు కదా. తమరికి మా తపస్సు గల కారణం చాలా బాగా తెలుసు. తమరి దయ వలన మా దగ్గర అన్నీ ఉన్నాయి, కాని సంతానం మాత్రం లేదు స్వామి. తమరు నాకు సంతాన సౌభాగ్యం ప్రసాదించండి ప్రభు.
పుత్ర మృకండు, సంతాన భాగ్యం కలిగిస్తాను. అయితే నీకు ఎటువంటి పుత్రుడు కావాలి అనేది నీవే నిర్ణయించవలసి ఉంటుంది. నేను నీకు ఎంతోమంది పుత్రులను ప్రసాదించగలను. వారంతా శతాయుష్మంతులు, కానీ బుద్ధిహీనులై ఉంటారు. లేదా పుట్టే పుత్రుడు తేజస్విగా, మనస్విగా, యశస్విగా ఉండాలి అనుకుంటే అతడి వయస్సు కేవలం పదహారు ఏళ్లే ఉంటుంది.
అనేక మంది పుత్రులు తేజోరహితులు, బుద్ధిహీనులు అయినా కాని కాదంటే ఒకే ఒక్క పుత్రుడు కేవలం పదహారు సంవత్సరాలేనా? ప్రభు, బుద్ధి తేజస్సు లేని అనేక పుత్రులు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నాకు నిజమైన పుత్రుడినివ్వండి. తన కర్మల ద్వారా వంశప్రతిష్ఠ శాశ్వతంగా వృద్ధి చేయగలడు. నాకు తేజస్వి పుత్రుడిని ప్రసాదించండి ప్రభు.
తథాస్తు.
తథాస్తు. మహాదేవుడి వరాన్ని పొంది మృకండు మహర్షి ఆశ్రమానికి తిరిగొచ్చారు. కొంతకాలానికి ఆయన భార్య మరుద్మతి పండంటి బిడ్డను ప్రసవించింది.
నారాయణ నారాయణ.
ప్రణామాలు దేవర్షి.
ప్రణామాలు.
నేనొచ్చింది కలహభోజనానికి కాదు, మహర్షుల వారి సంతానానికి ఆశీస్సులివ్వడానికి వచ్చాను.
మృకండు మహర్షి మరుద్మతుల కుమారుడు, ఎంతో సుందరుడు, మరెంతో తేజస్వి. అందుకే నారద మహర్షి స్వయంగా వెళ్లి తనకి పేరు పెట్టారు, ఆశీర్వదించారు.
అతి సుందరం. ఓం నమ శివాయ. మార్కండేయ, తమ పుత్రుడి నామధేయం మార్కండేయుడు.
మార్కండేయుడు ఎంత అందమైన పేరు పెట్టారు మహర్షి.
దేవర్షి ఆశీస్సులను పొంది నీవు ధన్యుడివైనావు పుత్రా.
ఈ విధంగా మహాదేవుడి ఆశీర్వాద ఫలంగా మార్కండేయుడు జన్మించాడు.
అమ్మకి తండ్రి గారికి తెలుసు మృకండు మహర్షికి మరుద్వతి మాతకు సంతాన యోగం లేదని. అందుకే మనిషే తన కర్మల ద్వారా తన విధిరాతను రాసుకుంటుందని చెప్పి ఒప్పించారు. కానీ అందరి తలరాత కాలం రాస్తుంది కదా.
రెండూ నిజమే గణపతి. అంటే మనిషి అదృష్టం పూర్వ నిర్ధారితమనేది నిజం. అలాగే నిజమైన భక్తి, సత్కర్మచరణ, నిరంతర దైవ ప్రార్థనలు, తన సంకల్ప శక్తి వల్ల మనుషులు తమ విధిరాతను మార్చుకునే అవకాశముంది. ఇదే మార్కండేయ మహర్షి కథ చాటే సత్యం. తన భక్తి ద్వారానే తన భవిష్యత్తును తిరగరాయాలనుకున్నారు.
రోజులు గడుస్తున్నాయి. మీ తండ్రి గారిచ్చిన వరప్రభావంతో మార్కండేయ మహర్షి ఎంతో తెలివైనవాడు, తేజోవంతుడిగా రూపొందాడు. తన తల్లిదండ్రులకు గర్వకారణమయ్యాడు. పుత్రుడి అభివృద్ధి చూసి మృకండు మహర్షి మరుద్మతీదేవి ఎంతో సంతోషంగా ఉన్నారు. వారి చింతలన్నిటినీ మర్చిపోయారు. వాటితో పాటు మీ తండ్రిగారు తనకి పదహారు సంవత్సరాల వయసే ఇచ్చారని కూడా మర్చిపోయారు వారు.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
పుత్ర మార్కండేయ, రేపు నువ్వు నీ పదహారవ ఏటలోకి అడుగు పెడుతున్నావు. అంతేకాదు, సకల వేదశాస్త్రాలు తెలుసుకొని వ్యాకరణంలోనూ నిపుణుడవైనావు. ఇక నువ్వు మీ నివాసానికి వెళ్ళి మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకొని నీలోని జ్ఞానాన్ని ప్రపంచానికి పంచిపెట్టు.
తమ ఆజ్ఞ గురుదేవా.
మన మార్కండేయుడు గురుకులానికి వెళ్లడం ప్రారంభించినప్పటి నుండి మీరు ప్రతిరోజు తన కోసం ఎదురు చూపులు చూడడం మొదలుపెట్టారు.
నా మనసులో అలజడి దేవి, నన్ను నేను నిగ్రహించుకోలేను. మార్కండేయుడు వచ్చే సమయమైతే చాలు, నా మనసంతా వికలమైపోతుంది.
భయాన్ని అదుపు చేసుకోండి ప్రభు. మార్కండేయుడు వస్తూనే ఉంటాడు. తను రాగానే జ్ఞాన సాధనలో సహాయం చేశారంటే తమరి మనస్సు కూడా శాంతిస్తుంది.
సరే దేవి, పుత్రుడి కోసం ఎదురు చూడటం కంటే తమరికి సహాయం చేయడమే మంచిది. ఏంటి ఈ సుడిగాలి?
దేవర్షి, మీరా? రండి దేవర్షి, దయచేయండి. ప్రణామాలు దేవర్షి.
ప్రణామాలు దేవర్షి.
మీ ముఖ కవళికలు చూస్తుంటే మీరు నా కోసం కాదు, ఎవరో ప్రత్యేక అతిథి కోసం ఎదురు చూస్తున్నట్లుంది. నేను వస్తానని ఊహించినట్లు లేదు.
అలాంటిదేమీ లేదు దేవర్షి.
దేవర్షి, మేము ప్రతిరోజు మా పుత్రుడు మార్కండేయుడు కోసం ఇలాగే ఎదురుచూస్తూ ఉంటాం. సాయంత్రం తను గురుకులం నుండి తిరిగి వచ్చే సమయం ఆసన్నమైతే స్వామి దారి కాస్తూ ఉంటారు. నేనేమో తన కోసం వంట చేస్తూ ఎదురు చూస్తాను.
మా మార్కండేయుడు మా కుటీరంలో లేనట్లయితే మాకంతా బోసిపోయినట్లుగా ఉంటుంది దేవర్షి. తను లేకుంటే మాకంతా శూన్యంగా ఉంటుంది దేవర్షి.
అయినా మీరు ఈ శూన్యాన్ని అనుభవించటం అలవాటు చేసుకోవాలి.
దేవర్షి, తమరి ఉద్దేశం ఏమిటి?
మీరు మర్చిపోయినట్లున్నారు మహర్షి. మహాదేవుడు మీకు సంతానాన్ని వరంగా ఇచ్చినప్పుడు ఆ వరానికి ఒక నిబంధన విధించారు. తమరి పుత్రుడు ఆయుష్ కేవలం పదహారు సంవత్సరాలే అని.
నేను నీకు ఎంతోమంది పుత్రులను ప్రసాదించగలను. వారంతా శతాయుష్మంతులు. కాని వారు బుద్ధిహీనులై ఉంటారు. లేదా పుట్టే పుత్రుడు తేజస్విగా, మనస్విగా, యశస్విగా ఉండాలనుకుంటే గనుక అతడి వయస్సు కేవలం పదహారేళ్లే ఉంటుంది.
నా లెక్క సరిగ్గా ఉన్నట్లయితే రేపటితో మీ పుత్రుడికి పదహారేళ్లు నిండుతాయి.
లేదు,
లేదు
లేదు.
అంటే ఇదే మాకు చివరి చూపా మహర్షి?
నారాయణ నారాయణ. ఈ సంఘటన జరగడానికి ముందే మిమ్మల్ని హెచ్చరించడానికి వచ్చాను. ఆయువు తీరడం అనేది విధి విలాసమే. మీరు దీన్ని ఈశ్వరేచ్ఛగా భావించి హృదయానికి సాంత్వన చేకూర్చుకోండి.
మా పుత్రుడు మార్కండేయుడు, తను లేకుండా మేమెలా జీవించగలం?
మరణం కేవలం శరీరానికి మాత్రమే తల్లి. ఆత్మనేది అజరామరమైనది. ఆయువు నిండిన వెంటనే అంతమైన తన తనువు రూపాన్ని మార్చుకుంటుంది. మరి నస్వరమైన తనువంటే ఎందుకంత మోహం?
నారద మహర్షి చెప్పిన మాటలు అప్పుడే వచ్చిన మార్కండేయుడికి కూడా వినిపించాయి. దాంతో మార్కండేయుడి మనసులో తుఫాను చెలరేగింది. ఒకవైపు అతని మరణం గురించి గుర్తు చేసుకుని తల్లిదండ్రులు దుఃఖిస్తున్నారు. మరోవైపు నారద మహర్షి మాటలు బాల మార్కండేయుడి మనసులో కల్లోలం సృష్టించాయి.
పుత్రా, పుత్రా, పుత్ర, నువ్వు లేకుండా మేమెలా జీవించగలం పుత్ర? మీ నాన్నగారు గాని నేను గాని ఆశలన్నీ నీ మీదే పెట్టుకొని జీవిస్తున్నాం పుత్ర. నువ్వు లేకుండా మమ్మల్ని ఎలా బ్రతకమంటావు? ఎలా బ్రతకమంటావు?
అమ్మా, తండ్రి గారు, నాకింకా తల్లిదండ్రుల రుణం తీర్చుకునే అవకాశం ఎక్కడ లభించింది? నేను మీ ఇద్దరికీ వాగ్దానం చేస్తున్నాను, నేను మృత్యువుపై విజయం సాధించి తీరుతాను. మృత్యువుపై విజయమా? ఇదెలా సాధ్యపడుతుంది? నారాయణ నారాయణ, నాకు మరణ భయం లేదు. కాని మా తల్లిదండ్రులు సేవించుకోవడానికి, వారి సుఖం కోసం నేను నా తలరాతను మార్చి తీరుతాను మాత. ఏ మహాదేవుడి వరప్రభావంతో నేను జన్మించానో ఆ మహాదేవుడే నాకు జీవితాన్ని కూడా ప్రసాదిస్తారు.
పుత్రా, ఎక్కడికి వెళుతున్నావు పుత్రా?
మహాదేవుణ్ణి పూజించడానికి. ప్రణామాలు మహర్షులారా.
ఆయుష్మాన్ భవ.
ఆయుష్మాన్ భవ.
ఆహాహాహా, ఆ వినయ విధేయతలు, భక్తి ప్రపత్తులు నిరూపమానం. ఇతరుల ఆశీర్వాదం ఎప్పటికీ వృధా కాదు. మహర్షుల వాక్కు నిజమై మార్కండేయుడి మరణం తప్పిందంటే నారాయణ నారాయణ. ఆరు నూరైనా మా తల్లిదండ్రుల ఆశలు అడియాసలు కానివ్వకూడదు.
అడవిలోకి వెళ్ళి ఆ బాల మార్కండేయుడు ఒక చిన్న మండపంలో పార్థివ శివలింగాన్ని తయారు చేశాడు. శివలింగానికి జలాభిషేకం చేస్తూ పూజిస్తూ ఉండేవాడు. నిరంతరం శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తున్నాడు. బాల మార్కండేయుడు పూజలో కూర్చోగానే ఒక అద్భుతం జరిగింది. మహాదేవుడే స్వయంగా మార్కండేయుడి నోటి నుండి మంత్రాన్ని వెలువడేలా చేశారు. అదే మార్కండేయుడికి ఉపయోగపడింది.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్.
మార్కండేయ మహర్షి అప్పుడు మీ స్వరంలో మహామృత్యుంజయ మంత్రం జపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పుడు నీ ప్రమేయమే లేకుండా నా స్తుతుల్ని గానం చేస్తున్నట్లుగా.
మాత, ఈ మహామృత్యుంజయ మంత్రం అంటే ఏమిటి? దాని అర్థం ఏమిటి?
ఆ సమయంలో మహర్షి మార్కండేయుడి నోటి నుండి వెలువడిన మహామృత్యుంజయ మంత్రం దివ్య శక్తుల్ని కలిగినది. ఈ మంత్రం మృత్యువుపై విజయాన్ని ప్రసాదించే మంత్రం. దీనర్థం త్రినేత్రుడైన త్రయంబకుడు, వారిని మనం పూజిస్తాము. దాని ప్రభావం శ్రీగంధ పరిమళంతో సమానం. అది అందరిని పెంచి పోషిస్తుంది. అది సుఖ దుఃఖాలలోని ప్రధానంగా ప్రాణవాయువుని ప్రసాదిస్తుంది. అది మృత్యు భయం నుండి కాపాడి మోక్షాన్ని ప్రసాదిస్తుంది.
మాత, సృష్టిలో ప్రతి ఆవిష్కరణ తమరి దయవల్లే జరిగింది. మిగిలిన వారంతా కేవలం వాహకులు మాత్రమే. ప్రపంచానికి అందించే శ్రేయస్సే మాధ్యమంగా మారుతుంది. కానీ మాధ్యమాలన్నింటికీ మూలం కేవలం తమరు మాత్రమే మాత.
కానీ ప్రతి మనిషి నీలా నాకు మధ్యంగా మారలేడు మార్కండేయ.
కావలసిన అర్హతలు స్వయంగా కృషితో సాధించాలి.
మాత, తమరు మాధ్యమంగా అర్హత గల వారిని ఎలా ఎంచుకుంటారు?
మనసు, శరీరాలనేవి కేవలం వాహికలని గ్రహించి అచంచలమైన భక్తి విశ్వాసాలతో పూజిస్తారో వారే నాకు మధ్యమం అవుతారు. మరణం ముందుకొస్తున్నప్పటికీ నిర్భయంగా ప్రవర్తించి మార్కండేయుడు ప్రదర్శించిన ఆత్మవిశ్వాసమే అతడిని అర్హతలను గుర్తించేలా చేసింది.
గుర్తించాక ఏమైంది మాత?
జరిగిందంతా మర్చిపోయి రాత్రంతా జపం చేస్తూనే ఉన్నాడు మార్కండేయుడు.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धना मृत्योर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धना
ఆ రాత్రి మార్కండేయుడికి చివరి రాత్రి. మరునాడు సూర్యోదయం అయ్యిందంటే మార్కండేయుడి వయస్సు పదహారేళ్లు నిండుతుంది.
पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्।
మా వంటి దురదృష్టవంతులు ఇంకెక్కడా ఉండరు. మా పుత్రుడికి పదహారేళ్లు నిండి పుట్టినరోజు జరపడానికి బదులుగా మేము తన గురించి దుఃఖించే పరిస్థితిని కొని తెచ్చుకున్నాము.
ప్రభు, మృకండ మహర్షి పుత్రుడు మార్కండేయునికి నేటితో పదహారేళ్లు నిండాయి. నేటితో తన ఆయుష్ తీరిపోయింది.
వెళ్ళండి, మృకండు మహర్షి పుత్రుడు మార్కండేయుడి ప్రాణాలను తీసుకురండి.
తమరాజ్ఞ ప్రభు.
మాత, మార్కండేయ మహర్షికి మరణ సమయం దగ్గర పడింది. అప్పుడు వారు మరణాన్ని ఎలా తప్పించుకుంటారో చెప్పండి మాత.
తల్లిదండ్రుల స్థానం సర్వోన్నతమైనది. వారి కోరికను నెరవేర్చడం సంతానం ప్రథమ కర్తవ్యం.